నెలలు నిండి పుత్రుణ్ణి కన్నది. ఈయన భక్తవతంసుడు గనక ఆయన జననగాథను కూడా అందంగా వర్ణిస్తున్న ధూర్జటి. ఎలాంటి పుత్రుడు పుట్టాడు అంటే శుభముహూర్తమున ఇభరాజగామిని శివభక్తి మునుపైన శిశువుగనియే. మొదటి మట్లానే అద్భుతం చూపించాడు. ముందు కోపం పుట్టి తర్వాత వాడు పుట్టాడు అంటాడు ఎవడైనా కోపిష్ఠుని చూస్తే. అలాగే ముందు భక్తి పుట్టి తర్వాత ఈయన పుట్టాడు. అందుకే శివభక్తి మునుపైన శిశువుగనియే. ముందు శివభక్తి పుట్టి తర్వాత ఆయన పుట్టాడు. ఆ పుట్టినప్పుడు చేసేవన్నీ కూడా భగవద్దీక్షలా కనబడుతున్నాయి అని వర్ణించారు. ఆయనకు బొడ్డు కోశారు, అందరికీ కోసినట్టు కోశారు. కానీ దర్శనం ఎంత గొప్పగా జరుగుతుందో చూడండి, కవి దర్శనం. సంసార మోహపాసము కోసినటువలే బొడ్డు కోసిరి పిన్న బిడ్డనికిని. ఆయన బొడ్డు కోయడం ఎలా ఉన్నదంటే సంసార బంధనాన్ని కోసినట్లుందయ్యా అన్నాడు. అలాగే వాళ్ళ పద్ధతి ప్రకారం పిల్లవాడికి మొదటి స్నానం చేయించిన తర్వాత భస్మం పెడతారు. ఆ భస్మం పెట్టడం ఎలా ఉన్నదంటే సర్వేసు భక్తి లక్షణము తెల్పెడి రీతి పెట్టిరి భూతితో పట్టి పట్టి. పట్టి అంటే పుత్రుడు, పుత్రుడిని పట్టుకుని భస్మం పెట్టారు. పాపకదంబు జంబాలంబు కడిగెడు పగిది నీళ్లార్చిరి పాపనికిని. ఆ నీళ్లతో స్నానం చేయించడం ఎలా ఉండేదంటే మొత్తం పాపాలన్నీ కడిగేస్తున్నారా అన్నట్టుండదట. గురువు శివదీక్ష ఇచ్చేటప్పుడు ఏ ఏ పద్ధతులు చేస్తాడో అవన్నీ వర్ణించారు ఇక్కడ. అంతరంగమలాహపంబైన చిత్సుధారసమువోని చిట్టాముదంబు తెచ్చి బాలునకు కడుపునకు పెట్టి పద్మముఖులు పవళింపగజేసిరి పాన్పు మీద. పిల్లవాడికి ఒక వయస్సు వచ్చిన తర్వాత చిన్నతనంలో ఆముదం పెడతారు. ఎందుకంటే కడుపులో ఉన్న కల్మషాలన్నీ మాలిన్యాలు పోతే ఆరోగ్యంగా ఉంటారని. ఈయనకు ఆముదం పెట్టేప్పుడు ఎలా ఉన్నదంటే జీవుడికి గతజన్మల నుంచి ఉన్న పాప సంపుటి అంతా కూడా తొలగిపోయేటువంటి జ్ఞానం ఇస్తున్నారా అన్నట్లుగా ఆముదం పెట్టారు అన్నాడు. అయితే ఈయన పుట్టిన తర్వాత కొంతసేపటి కళ్ళు తెరవలేదు, ఎవరూ తెరవలేండి, కొంతసేపటి కళ్ళు తెరుస్తారు. ఈ కళ్ళు తెరవకపోవడం ఎలా ఉన్నది, కళ్ళు తెరవడం ఎలా ఉన్నది కూడా వర్ణించాడు ఈయన. జ్ఞానప్రసూన కలికా జాని పదధ్యాన పరమ సౌఖ్య సుషుప్తుండయిన గతి కన్ను తెరవంగా నేరకయుండి. ఆ కళ్ళు మూసుకోవడం ఎలా ఉన్నదంటే గర్భంలోనే శివధ్యానం చేస్తూ బయటకు వచ్చిన తర్వాత కూడా ధ్యానం నుంచి బయటికి రాకుండా సమాధి స్థితిలో ఉన్నాడా అన్నట్లు కళ్ళు మూసుకున్నాడు అన్నారు. కొంతసేపటి కళ్ళు తెరిచాడు. ఇది సమాధి స్థితి నుంచి బహిర్ముఖుడైన యోగి ప్రపంచాన్ని చూసి ఈ లోక వ్యవహారంలో కర్మ కొద్దీ మళ్ళీ పడుతున్నానే అనుకుంటాట. అలాగే ఈయన కళ్ళు తెరవడం ఎలా ఉన్నదంటే ఈ లోక వ్యాపారం వేలాగో ఎనుచు చూడనింపైన గతిన్ బాలకుడు తెరచె కన్నులు లాలితముగ తల్లిదండ్రులకు ముదముదవన్. ఆ బాలచేష్టలన్నీ వర్ణిస్తున్నాడు. ఈ బాలచేష్టలన్నింటిలో ఏం చూపిస్తున్నాడంటే పిల్లవాడు నవ్వుతున్నాడు. ఆ నవ్వు ఎలా ఉన్నదంటే ఎవడైనా జ్ఞాని అజ్ఞాన మూర్ఖత్వంతో ఏదో చేస్తుంటే నవ్వుకుంటాడు. ఈ నవ్వు అలా ఉన్నదట. ఏమిటా నవ్వు అంటే శివభక్తి రహితమై చెడియ జగంబని నవ్వినట్లొయ్యన నవ్వసాగే. అయ్యో ఈ జగమంతా ఇంత మానవ జన్మ పొంది కూడా శివనామం లేకుండా శివభక్తి లేకుండా పాడైపోతున్నారే నవ్వుకున్నట్ట. ధృతి మోహ బంధంబు తెగ తన్ను గతి ముద్దు టడుగులెత్తి విదుల్చు కాడజొచ్చే. రమ్యమైన తెలుగు భాషలో ఉన్న సౌకుమార్యాన్ని అతులిత మాధురీ మహిమతో ధూర్జటి ఎలా ఆవిష్కరిస్తున్నాడో చూడండి ఇక్కడ.